మామూలుగా వినాయక స్వామి దగ్గర గుంజిళ్ళు తీస్తూ ఉంటారు. ఎందుకు గుంజిళ్ళు తీస్తూ ఉంటారనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఒకనాటి కాలాన శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడు. కైలాసానికి వెళ్ళినటువంటి తరువాత తమ దగ్గర ఉన్నటువంటి ఆయుధములన్నీ కూడా పక్కన పెట్టి పార్వతీ పరమేశ్వరులతో ముచ్చటిస్తూ ఉన్నప్పుడు ఆ ఆయుధాల్ని తీసుకుని అలా చూస్తూ ఆ సుదర్శన చక్రాన్ని మింగేశాడండి ఆడుకునేటువంటి వయసులో విఘ్నేశ్వర స్వామి. వచ్చి చూస్తే శ్రీ మహావిష్ణువు అన్నీ ఉన్నాయి కానీ ఆ సుదర్శన చక్రం మాత్రం లేదు. ఏం చేశావు అని చెప్పి అడిగితే నేను తినేదనుకుని తినేశాను అని చెప్పి అన్నాడు. ఓరి నాయనా, అది ఎంతోమంది దుర్మార్గులను సంహరించిన సుదర్శన చక్రం, దానిని నీవు ఎలా మింగేశావురా అన్నాడు. నేను మింగేశాను అని చెప్పి అన్నాడు. సరే బయటకు వచ్చేస్తుంది, నోరు తిరువు అంటే ఎంత ప్రయత్నించినా విఘ్నేశ్వర స్వామి నోరు తెరవడం లేదు. శ్రీ మహావిష్ణువు ఎంతెంతగానో ప్రయత్నించి చివరకు ఏమి చెయ్యాలో దిక్కు తెలియక తన రెండు చెవులు పెట్టుకుని మూడు మార్లు గుంజిళ్ళు తీశాడు విఘ్నేశ్వర స్వామి ఎదురుగా. విఘ్నేశ్వర స్వామికి నవ్వు పట్టనటువంటి విధంగా నవ్వు వచ్చి పక్కుమని చెప్పి నవ్వేశాడు. వెంటనే లోపల కడుపులో ఉన్నటువంటి సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాన్ని ఇచ్చాడు. నాయనా విఘ్నేశ్వర వినాయక, ఎవరైనా నీ ఎదుట గనక మూడు మార్లు గుంజిళ్ళు తీస్తే వారికి నీ అనుగ్రహం నా అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఆనాడు వరాన్ని ఇచ్చాడు శ్రీ మహావిష్ణువు. అందుచేతనే ఈనాటికి మన వాళ్ళు విఘ్నేశ్వర స్వామి ముందు గుంజిళ్ళు తీస్తూ ఉంటారు. ఆ గుంజిళ్లలో ఉండేటువంటి ఆ రహస్యం అదన్నమాట.